క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? శ్రద్ధగా దేవుని మాటలు ఆలకిస్తున్నారా? క్రమంగా దేవుని వాక్యాన్ని నేర్చుకోవడం ఇదొక మంచి అభ్యాసం. క్రమంగా దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటున్నప్పుడు, నేర్చుకుంటున్నప్పుడు చాలా ఆసక్తికరంగా దేవుని యొక్క వాక్య పఠనము, ధ్యానం అనేది ఉంటుంది. కాబట్టి ఏ భాగాన్ని పోగొట్టుకోకుండా శ్రద్ధగా దేవుని మాటలు ఆలకించే ప్రయత్నం చేయండి. గడిచిన దినాన ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని పూర్తి చేశాం. ఈరోజు మనం ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలను ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ రెండు వచనాల నుండి మూడు ముఖ్యమైన పాఠాలు మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సమయం అనుకూలించిన దాన్ని బట్టి ఆ విషయాలు ధ్యానం చేద్దాం. ఈ భాగంలో తెలుసుకోగలిగితే ఈ భాగంలో వీటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ భాగంలో వీలు కాకపోతే రాబోయే రెండు మూడు భాగాల్లో ఈ విషయాలను మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకొని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడును గనుక నారి అనబడును. దేవుడు ఆదాముకు గాఢనిద్ర కలుగజేసి ఆదాము యొక్క ప్రక్కటెముకలలో నుండి ఒక ఎముకను తీసినట్టుగా గడిచిన భాగంలో మనం తెలుసుకున్నాం. ఇరవై రెండో వచనం మనకు నేర్పుతున్న విషయం ఏంటంటే, దేవుడు ఆదాము యొక్క ప్రక్కటెముకల్లో నుండి ఒక ఎముకను తీశాడు కదా, ఆ తీసిన ఎముకతోటి దేవుడు ఏం చేశాడు? గడిచిన భాగంలో ఆయన ఎముకను తీసి ఆ చోటుని మాంసంతో పూడ్చివేశాడు అనే సంగతి తెలుసుకున్నాం. అయితే ఈ వచనం చెప్తుంది ఏంటంటే, దేవుడు ఆదాము యొక్క ప్రక్కటెముకల్లోండి ఒక ఎముకను తీసినట్టుగా రాయబడిన ఈ మాటలో మనం గ్రహించాల్సింది ఏంటంటే, దేవుడు తీసిన ఆ ఎముకతో ఏం చేశాడు? ఈ వచనం మనకు చెప్తుంది, దేవుడు ప్రక్కటి ఎముకను తీసి ఆ ఎముకతో ఒక స్త్రీని నిర్మించాడు. ఒక స్త్రీని నిర్మించాడు. దేవునికున్న గొప్పతనం గమనించండి, ఆయనకున్న శక్తిని అర్థం చేసుకోండి. ఏదైనా చేయటానికి సమర్థత కలిగిన దేవుడు. కొన్నిసార్లు తన నోటి మాటతోటి ఇది కలుగునుగాక అంటే సృష్టి ఏర్పడ్డాన్ని మనం చూసాం. తర్వాత నేల మట్టి తీసుకొని నేల మట్టితో నరుని నిర్మించిన విధానాన్ని చూసాం.
మరలా ఇక్కడ దేవుడు పద్ధతి మారుస్తున్నాడు. కలుగునుగాక అని నోటి మాటతో సృష్టిని కలుగు చేసిన దేవుడు మనిషిని తయారు చేసే విషయానికి వచ్చినప్పుడు నేల మట్టితోటి ఒక కుమ్మరివాడు పనిచేసినట్టుగా పనిచేసి ఒక మనిషిని తయారు చేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన నాసికారంధ్రాల్లో జీవవాయువును ఊది జీవాత్మగా మార్చాడు అనే సంగతులు తెలుసుకున్నాం. ఇక్కడ మరలా స్త్రీని నిర్మించే విషయానికి వచ్చినప్పుడు దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు? మరలా మట్టి తీసుకొని ఒక బొమ్మను చేయటమో లేకపోతే ఒక రూపాన్ని చేయడమో నాసికారంధ్రంలో జీవవాయువును ఊదటమో చేయడం లేదు. కానీ ఆల్రెడీ తాను తయారు చేసినటువంటి మనిషిలో నుండి ఆ మనిషికి సంబంధించిన ఒక ఎముకను తీసుకొని దానితో దేవుడు మరలా నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టిన వాడుగా ఉన్నాడు. ఇప్పుడు ఈ మూడు సందర్భాలు మనం అర్థం చేసుకుంటే మనకేం అర్థం అవ్వాలి? ఆయన మాట ద్వారా తన కార్యాన్ని చేయగలడు, మట్టి ద్వారా దేవుడు తన కార్యాన్ని చేయగలడు, మనిషి యొక్క శరీర భాగాలతో కూడా దేవుడు నిర్మాణ కార్యక్రమాలు, నూతనమైన కార్యక్రమాలు వెలుగులోకి తీసుకురాగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికున్న ఈ గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవునికున్న ఈ సామర్థ్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది మనం అర్థం చేసుకుంటున్న కొలది దేవుణ్ణి ఎప్పుడు కూడా మన జీవితంలో లిమిట్ చేసే ప్రయత్నం చేయకూడదు. నీకు ఎంతవరకే సాధ్యమవుతుంది, ప్రభువా నువ్వు ఇంతవరకే చేయగలవు అని ఎన్నడూ మనం మాట్లాడక దేవునికి ఉన్నటువంటి సమర్థతను మనం అర్థం చేసుకుని అన్ని సందర్భాల్లో దేవుని యందు విశ్వాసం ఉంచుటకు, ఆయనను నమ్ముకొని కొనసాగుటకు ప్రయత్నించే వారంగా ఉండాలి. అయితే ప్రక్కటెముకను స్త్రీనిగా దేవుడు నిర్మించాడు అని ఇక్కడ రాయబడింది. నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను. ఇంకొక మాట మనం గమనించాలి. ఆదాము నుండి తీసినటువంటి ప్రక్కటెముకను దేవుడు స్త్రీనిగా నిర్మించాడు అనే ఈ మాటను మనం అర్థం చేసుకునే క్రమంలో మనం గ్రహించాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈ ప్రశ్న రావాలి. ఏంటంటే, దేవుడు ఒక స్త్రీని నిర్మించాలి అని అనుకున్న తర్వాత ఆదాములో నుండి, ఒక మనిషిలో నుండి ఒక భాగాన్ని బయటికి తీయాలి లేదా ఒక ఎముకను బయటికి తీయాలి అని అనుకున్న తర్వాత దేవుడు ఎందుకు ప్రక్కటెముకల్లో ఒక ఎముకను తీశాడు? ప్రక్కలో నుండే ఎముకను ఎందుకు తీశాడు? కాలి భాగం నుండి ఎందుకు తీయలేదు? తల భాగం నుండి ఎందుకు తీయలేదు? శరీరంలో ఏ ఇతర భాగం నుండి ఎందుకు ఒక ఎముకను తీయలేదు? దీని గురించి రకరకాలైన విశ్లేషణలు ఉన్నాయి. అయితే ఒక విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. దేవుడు స్త్రీని నిర్మించే క్రమంలో ఆదాము యొక్క కాలి భాగం నుండి కానీ ఆదాము యొక్క తల భాగం నుండి కానీ ఎముకని తీయలేదు. ఆయన ప్రక్కటెముకల్లో ఒక ఎముకని తీసి స్త్రీనిగా నిర్మించాడు. దీని భావం ఏంటంటే, ఒక పండితుడు చెప్పినటువంటి భావం ఇది. ఆయన అంటాడు, దేవుడైన యెహోవా ఆదాము యొక్క ప్రక్కటెముకల్లో ఒక ఎముకని తీసి స్త్రీనిగా నిర్మించుటకు గల కారణాల్లో ఒక కారణం, కాలిలో నుండి ఆమె తీయబడలేదు. అంటే దాని అర్థం ఆమె మన కాళ్ళ కింద తొక్కబట్టడానికి దేవుడు స్త్రీని చేయలేదు. స్త్రీని అనగద్రొక్కేటువంటి సమాజంలో మనం ఉంటా ఉన్నాం. స్త్రీని గౌరవించే సమాజంగా సమాజం మారాలి. స్త్రీని గౌరవించడం పక్కన పెట్టి పురుష అహంకారంతో ప్రవర్తించేటువంటి సమాజం మన చుట్టూ ఉన్నటువంటి సమాజం. వైవాహిక వ్యవస్థలో కానీ కుటుంబ వ్యవస్థలో కానీ స్త్రీని లెక్కలో లేనటువంటి విధానంలో చూసేటువంటి వారుగా పురుషులు ఉంటూ ఉంటారు. నీకెందుకు, ఒక స్త్రీవి పక్కన కూర్చో, నీకు అవసరం లేదని మాట్లాడుతూ. అఫ్ కోర్స్ స్త్రీకుండే లిమిటేషన్ స్త్రీకున్నాయి, స్త్రీకుండే పరిమితులు స్త్రీకున్నాయి. కానీ స్త్రీ సంపూర్ణంగా అనగద్రొక్కబడేటువంటి విధంగా అనగద్రొక్కబడాలని దేవుడు ఆమెను తయారు చేయలేదు. రెండో విషయం కూడా మనం ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలంటే, స్త్రీని తల్లో నుండి, తల భాగంలోని ఎముకల్లో నుండి దేవుడు తీయలేదు అనేదానికి అదే పండితుడు చెప్పిన వ్యాఖ్యానము లేదా చెప్పిన ఇంకొక మాట ఏంటంటే, స్త్రీ నెత్తి మీద కూర్చోవాలి అన్న ఉద్దేశంతో దేవుడు అలా చేయలేదు. అంటే స్త్రీ పురుషుని మీద అధికారం చలాయించడానికి కూడా అవకాశము లేదు. దేవుడు వైవాహిక క్రమంలో స్త్రీకి పురుషునికి ఇద్దరికి కూడా ఎవరి పాత్రలు వారికి ఏర్పాటు చేశాడు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి పాత్రలో మనం ఉండటము మనకు మంచిది. ఆ పాత్రలను మనం అర్థం చేసుకుని కొనసాగటం ద్వారా మన కుటుంబాలు సవ్యంగా, దేవునికి ఇష్టంగా, మేలుకరంగా, దీవెనకరంగా కొనసాగుతాయి. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు స్త్రీని ఆదాము యొక్క ప్రక్కటెముకల్లో నుండి ఒక ఎముకని తీసి నిర్మించాడు అంటే ఆదాముతోటి సమానంగా ప్రేమను పొందడానికి, ఆదాముకు దగ్గరగా జీవించడానికి ఆ విధంగా దేవుడు చేశాడు. సో స్త్రీని గౌరవించేటువంటి వారంగా మనం ఉందాము. అంతేకాకుండా స్త్రీలు స్త్రీకి దేవుడు ఏర్పరిచిన పరిమితిని అర్థం చేసుకొని పురుషునికి లోబడి జీవించే విధానాన్ని కూడా అవలంబించడం ద్వారా కుటుంబ వ్యవస్థ మరింత మంచిగా వర్ధిల్లడానికి, వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఇదే వచనంలో మనకు కనబడుతున్న మరొక విషయం ఏంటంటే, ప్రక్కటెముకను స్త్రీనిగా దేవుడు నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకుని వచ్చింది. నిర్మాణం చేసింది ఎవరి కోసం?
ఆదాము కోసమే, దేవుని కోసం కాదు. ఆదాము యొక్క ఒంటరితనాన్ని బట్టి, ఆదాము యొక్క ఒంటరితనంలో ఆదాముకు తోడును కల్పించటం కోసం దేవుడు స్త్రీని నిర్మించాడు. నిర్మించి ఆదాము దగ్గరకు తీసుకుని వచ్చాడు. ఇది ఎలా ఉంటుందంటే, మన పిల్లలకు కొన్ని కొన్ని కావాలని మనము భావించి కొన్నిసార్లు సీక్రెట్గా వాళ్ళని సర్ప్రైజ్ చేయాలని, ఆశ్చర్యపరచాలని బ్యాక్గ్రౌండ్లో తయారు చేస్తూ ఉంటాం, కసరత్తులు చేస్తూ ఉంటాం. అంతా సిద్ధపాటు అయిన తర్వాత వన్ ఫైన్ డే ఒక సరైన సమయంలో దాన్ని తీసుకొచ్చి వాళ్ళ ఎదుట పెడతాం. అప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుందో, వావ్ అన్నటువంటి ఫీలింగ్ వాళ్ళలో కలిగితే సేమ్ ఫీలింగ్ ఆదాములో ఇక్కడ కలిగింది. అయితే ఇక్కడ అది తీసుకొచ్చి ఆదాము ఎదుట పెట్టే ప్రక్రియ గురించి మనం ఆలోచన చేసుకోవాలి. ఒక బహుమానాన్ని తీసుకొచ్చి ఇచ్చినట్టుగా తీసుకొని వచ్చాను అనే ఆ మాటకి, ఆ మాటని ఇక్కడున్న భావం ప్రకారం మనం ఆలోచన చేస్తే ఒక బహుమానాన్ని తీసుకొచ్చినట్టు. ఇంతకుముందు దేవుడు జంతువులను తీసుకొచ్చాడు ఆదాము దగ్గరికి, పక్షులను తీసుకొచ్చాడు, ఇప్పుడు ఒక స్త్రీని తీసుకొచ్చాడు. అంటే ఒక బహుమానంగా దేవుడు స్త్రీని పురుషునికి ఇచ్చాడు, ఆదాముకు ఇచ్చాడు. ఇక్కడ ఒక మాట చెప్తున్నాను, వివాహ వ్యవస్థలో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరి కొరకు ఒకరు బహుమానంగా ఇవ్వబడ్డారు. ప్రతి భార్య ప్రతి భర్త ఇది అర్థం చేసుకుంటే మంచిది. దేవుడు ఈ స్త్రీని నాకు బహుమానంగా ఇచ్చాడు, దేవుడు ఈ పురుషుణ్ణి నాకు బహుమానంగా ఇచ్చాడు అని ప్రతి స్త్రీ ప్రతి పురుషుడు, వివాహ వ్యవస్థలో జతపరచబడిన ప్రతి స్త్రీ ప్రతి పురుషుడు, ప్రతి భర్త ప్రతి భార్య అర్థం చేసుకోవాలి. నువ్వు కలిగి ఉన్నటువంటి నీ భాగస్వామి దేవుని చేత నీకు ఇవ్వబడిన బహుమానం. పిల్లలు మాత్రమే బహుమానం అనుకుంటాం మనం. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని అనుకుంటాం. నిజమే, గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం. మరి నీ భర్త ఎవరు? నీ భార్య ఎవరు? దేవుడిచ్చిన బహుమానం కదా. దేవుని చేత నీకు తోడుగా ఉండటానికి, నీకు సహచారిగా ఉండటానికి, సహాయకరంగా ఉండటానికి దేవుని చేత అనుగ్రహించబడిన వ్యక్తి కాదా? ఇది మనం అర్థం చేసుకుంటే దేవుడు మనకు తోడుగా ఏర్పాటు చేసిన భాగస్వామిని బట్టి దేవుణ్ణి స్తుతించేటువంటి వారంగా ఉంటాం. ప్రతి భర్త ప్రతి భార్య తన భార్యను బట్టి తన భర్తను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆమెను ఒక బహుమానంగానే చూడాలి. ఎవరైనా నీకు ఒక బహుమానం ఇస్తే ఆ బహుమానాన్ని నువ్వు ఎలా చూస్తావో ప్రతి భార్య ప్రతి భర్త తన భార్య పట్ల భర్త పట్ల నడుచుకోవాల్సినటువంటి విధానం ఇలాగే ఉండాలి. బహుమానాన్ని ఇసిరేస్తావా? పగలగొడతావా? కాళ్ళ కింద పెట్టి నలిపేస్తావా? లేదు, అపురూపంగా చూసుకుంటావు. ఎవరైనా ఒక బహుమానం ఇస్తే దాచుకుంటావు, ఒక షోకేస్లో పెట్టుకుంటావు, జాగ్రత్తగా దాన్ని చుట్టూ ఉన్నటువంటి పరిసరాలన్నీ మంచిగా ఉండేటట్టు చూసుకుంటావు.
మరి తోటి మనిషితో వ్యవహరించే విధానంలో ఇది ఎందుకు ఉండట్లేదు? ముఖ్యంగా నేను వివాహ వ్యవస్థలో జతపరచబడినటువంటి వారి గురించి మాట్లాడుతాను. ఇంత పదిలంగా, ఇంత చక్కగా మనం మన కుటుంబాల్లో ఒకరితో ఒకరు వ్యవహరించగలిగితే ఎంత బాగుంటాయి. ప్రతి సమస్యకు పరిష్కారం దొరకదా? వివాహ వ్యవస్థలో భార్యాభర్తలు సంతోషంగా గడపటానికి ఇదొక మంచి అంశం, బహుమానంగా ఎంచుకోవడం. సో బహుమానాన్ని ఎలా ప్రేమిస్తావో, బహుమానాన్ని ఎలా గౌరవిస్తావో, బహుమానాన్ని ఎంత అపురూపంగా చూసుకుంటావో, దేవుడు నీకు ఇచ్చినటువంటి, నీ జీవితంలో అనుమతించినటువంటి వ్యక్తిని అలా ఎంచడం ద్వారా మనం దేవుని గణపరిచేటువంటి వారంగా ఉంటాం. దేవుడు కూడా సంతోషిస్తాడు. దేవుడు మనకిచ్చిన బహుమానాన్ని బట్టి మనం సంతోషిస్తున్నప్పుడు దేవుడు కూడా సంతోషిస్తాడు. ఇప్పుడు చూడండి, మీరు ఎవరికైనా ఒక బహుమానం తీసుకెళ్ళి ఇచ్చారనుకోండి, మీరు ఇచ్చిన బహుమానాన్ని బట్టి వాళ్ళ ముఖంలో కలుగుతున్నటువంటి ఎక్స్ప్రెషన్స్ చాలా చెప్తాయి మనకి. ఆ బహుమానాన్ని చూడగానే వాళ్ళ ముఖంలో ఎలాంటి స్పందన వస్తుంది, వాళ్ళ ఆ బహుమానాన్ని చూసి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది మనం తెలుసుకోవాలనుకుంటాం. అది చూసి మనం ఆనందపడతాం. ఒకవేళ వాళ్ళు ఆనందపడుతుంటే మనం ఆనందపడతాం. మనం ఇచ్చిన ఆ బహుమానాన్ని వాళ్ళు శ్రద్ధగా కాపాడుకునేటువంటి వారుగా, మంచిగా చూసుకునేటువంటి వారుగా ఉంటే ఇంకా వీళ్ళకి నేను ఎక్కువ బహుమానాలు ఇవ్వాలి అని ఆలోచన చేసేటువంటి వారంగా కూడా ఉంటారు. సో బహుమానం ఇచ్చిన దేవుడు మనకిచ్చిన బహుమానంతో మనం ఎలా వ్యవహరిస్తున్నామో కూడా చూస్తున్నాడు. కాబట్టి దేవుడిచ్చినటువంటి బహుమానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవుడు ఇచ్చిన ఈ బహుమానాన్ని అపురూపంగా ఎంచుతూ, ఒకరిని ఒకరం గౌరవించుకుంటూ, ప్రేమించుకుంటూ, దేవుడు మీ జీవితంలో మీకు ఇచ్చినటువంటి జీవిత భాగస్వామితో గడపాలని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. రేపటి భాగంలో ఇరవై మూడో వచనంలో మనం తెలుసుకోవాల్సిన రెండు విషయాల గురించి ఆలోచించేద్దాం. ఈ దినం విన్న విషయాలను గుర్తు చేసుకుంటే దేవుడు స్త్రీని నిర్మించిన క్రమాన్ని అర్థం చేసుకోనండి. స్త్రీకి మనం ఇవ్వాల్సినటువంటి గౌరవము, స్త్రీ పురుషునితో వ్యవహరించాల్సిన విధానాన్ని అర్థం చేసుకుని నడుచుకుందాం. అంతేకాకుండా దేవుడు భార్యాభర్తలిద్దరినీ ఒకరి కొరకు ఒకరు బహుమానంగా ఏర్పాటు చేశాడని గ్రహించి ఆ బహుమానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, బహుమానం పట్ల మనం ఎలా వ్యవహరిస్తామో అదేవిధంగా ఒకరితో ఒకరు వ్యవహరిస్తూ మన కుటుంబాలను పరలోకంగా మార్చుకునేటువంటి వారంగా ఉందాం. అలాంటి భాగ్యం మీకు మీ కుటుంబాలకి దయచేయాలని కోరుకుంటున్నట్లయితే నాతో పాటు కలిసి దేవుని సన్నిధిలో విన్నవిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మా జీవితాలను మీరు ఎంతగానో ప్రేమించేవాడై, ప్రేమించేవారుగా ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం. నిజంగా నీలా ప్రేమించేవారు ఎవరు లేరు.
మా జీవితాల్లో మా లోటులు ఎరిగి, మా ఒంటరితనం ఎరిగి, మా నిస్సహాయమైన స్థితి ఎరిగి మాకు సాటి అయిన సహాయాలను సిద్ధపరిచేవాడుగా ఉన్నందుకు నిన్ను స్తుతిస్తావు. ఆ రోజు ఆదాము స్థితిని ఎరిగి ఆదాములో నుండి మీరు ఒక ఎముకను తీసి ఆదాముకు తోడుగా తీసుకొచ్చారు, ఆదాముకు బహుమానంగా ఇచ్చారు. ఈరోజు మాకందరికి కూడా మా జీవితాల్లో మీరు ఇచ్చిన బహుమానాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తావు. ఆ బహుమానాలను అపురూపంగా చూస్తూ గౌరవిస్తూ నిన్ను గనపరిచే జీవితాలు మాకు దయచేయండి. నీవు మా జీవితంలో అనుమతించినటువంటి భాగస్వామి విషయంలో ఎవరం ఎలా వ్యవహరించాలో నీ వాక్యంలో తెలుసుకున్నాం గనక అందుకు తగిన జీవితం మేము కలిగి ఉన్నట్లు సహాయం చేయండి. ఈ సందర్భంగా ఈ సమయంలో ప్రభువా, ఈ మాటలు విన్న వారిలో ఎవరైతే వారి జీవితంలో వైవాహిక వ్యవస్థలో భార్యాభర్తలు సమాధానం లేకుండా, ప్రేమ లేకుండా, ఒకరిని ఒకరు అర్థం చేసుకోకుండా, ఒకరిని ఒకరు గౌరవించుకోకుండా సమస్యలు ఎదుర్కొంటున్న వారుగా ఉన్నారో వారు నీ వాక్యానికి లోబడి వారి కుటుంబాలను దిద్దుకొని నీకు ఇష్టంగా మార్చబడేవారుగా, నీకు మహిమ తీసుకొచ్చే వైవాహిక జీవితాన్ని గడిపేవారుగా ఉండుటకు బలపరిచి సహాయం చేయమని, వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడై ఉండి అనుదినము నూతనమైన సత్యాలు మా ఎదుటికి తీసుకురమ్మని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళికలను, మనకిచ్చిన బహుమానాలను అర్థం చేసుకుని వాటిని గౌరవిస్తూ దేవుని మహింపరిచే జీవితము కలిగి ఉన్నట్లు కృపచూపునుగాక. ఆమేన్.